నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలండి. ఈ విజయదశమి సందర్భంగా నిజంగా మీరు ఏదైతే కనుక కోరుకుంటూ ఉన్నారో మీ కోరికలన్నీ కూడా తీరాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అని అంటే మనకి ఈ రోజు నుంచి విజయదశమి నవరాత్రులు మొదలయ్యాయండి. అంటే ఈరోజు ఇరవై రెండవ తారీఖు మనకి సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు కూడా ఈ నవరాత్రులు మొదలయ్యాయండి. ఇంకా ఎవరైనా సరే అండి తీరని కోరికలు మాకు ఇంకా కూడా నేను ఈ నవరాత్రులు ఈ పరిహారం చేశాను నాకు తీరలేదు అన్న వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఈ నవరాత్రులకి మహాశక్తి ఉంటుందండి. అందువల్ల ఏదైనా సరే ఒక విషయాన్ని మీరు మనసులో అనుకుంటూ ఈ తొమ్మిది రోజులండి, అంటే ఈ నవరాత్రులు ఈసారి మనకి పదకొండు రోజులు రావడం అనేది జరిగిందండి. అది కూడా ఎందుకు పదకొండు రోజులు వచ్చింది అనేది కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. అందువల్ల మీరు ఒక విషయాన్ని మనసులో అనుకుంటూ ఒక తొమ్మిది రోజులు ఈ చిన్న పని చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఒక ఆ కోరిక ఏదైతే ఒక విషయాన్ని అనుకున్నారో అది ఖచ్చితంగా తొమ్మిది రోజుల లోపులే, అది నాలుగు రోజుల్లో అవ్వచ్చు, ఐదు రోజుల్లో అవ్వచ్చు, అంత శక్తివంతమైన రోజులు కాబట్టి ఇలా ఒక్కసారి చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీ అందరి మంచి కోరే శ్రేయోభిలాషిగా తెలియజేస్తున్నానండి. మా అందరి జీవితాల్లో కానీ ఇంకా ఎంతోమంది జీవితాల్లో కూడా ఈ గురువు గారి వల్ల చాలా మంచి జరిగిందండి. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారనమాట. అందువల్ల ఒకసారి ఈ గురువు గారికి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఒకసారి కాల్ చేయండి. ఈజీగా ఈయన తప్పించగలరు సమస్యల నుంచి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానవ జీవితంలో ఎన్నైతే సమస్యలు ఉన్నాయో అన్నిటినీ కూడా ఆయన శాశ్వతంగా పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరండి సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన phone number nine three four seven two nine double three seven five ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈ రోజు నుంచి అంటే ఈ ఇరవై రెండవ తారీఖు సోమవారం నుంచి, సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం నుంచి మనకి దేవీ నవరాత్రులండి. అంటే విజయదశమి స్టార్ట్ అయిందనమాట. నవరాత్రులు ఈ రోజు నుంచి అంటే ద విజయదశమి మనకి రెండవ తారీఖు వస్తుంది. నవరాత్రులు ఈ రోజు నుంచి మొదలయ్యాయి కాబట్టి ఎవరైతే కనుక పరిహారాలు పూజలు చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు ఎలా చేసుకోవాలి అనేది ఒక చిన్న క్లుప్తంగా నేను ఈ వీడియోలో తెలియజేస్తానండి. మనకి ఈ నవరాత్రులు అనేవి పదకొండు రోజులు రావడం అనేది జరిగింది జరిగిందండి. మనకి ఇరవై రెండవ తారీఖు నుంచి రెండవ తారీఖు వరకు కూడా నవరాత్రులు ఉన్నాయి, పదకొండు రోజులు. ఎందువల్లంటే ఈసారి నవమి తిథి తర్వాత దశమి వస్తుందండి. ఆ దశమి రోజునే మనం విజయదశమిగా చేస్తూ ఉంటాము. కానీ నవమి తిథి ఈసారి రెండు రోజులు వచ్చిందండి. అంటే ముందు రోజు సాయంత్రం నుంచి తర్వాత రోజు సాయంత్రం వరకు ఉండడం వల్ల ఆ రెండు రోజులు కూడా నవమిగా పరిగణిస్తూ మనకి తర్వాత రోజు అంటే పదకొండవ రోజు దశమిని మనం దశమి విజయదశమిగా చేసుకోవడం అనేది జరిగిందండి. అందువల్ల ఈసారి ఇలాగా ఎప్పుడన్నా ఒక సంవత్సరాన్ని చాలా రోజుల తర్వాత ఒకసారి మాత్రమే ఇలా వస్తుందండి. చాలా అద్భుతమైన రోజులు అనమాట. కానీ మీరు తొమ్మిది రోజులు మాత్రం ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని గనక మీరు చేయగలిగితే మంచి రిజల్ట్ అండి. అంటే అక్క నాకు ఇంతవరకు కూడా జరగలేదు అన్న వాళ్ళు ఎవరూ లేరండి. ఇంతకుముందు పోయిన సంవత్సరం కూడా మనం తెలియచేశాము. అలాంటి పరిహారాలు ఎన్నో ఉన్నాయండి. అందువల్ల ఈ మహా గడియలలో, మహాశక్తివంతమైన రోజులలో మీరు కనుక ఇలాంటి ఒక పరిహారాన్ని చేయగలిగితే ఖచ్చితంగా మీ కోరిక తీరుతుందండి. అంతేకాకుండా ఇంకా పూజలు చేసుకునే వాళ్ళు అందరూ కూడా ఏమనుకుంటున్నారు అని అంటే అండి, అక్క మేము కలసం పెట్టుకోవడానికి కానీ కొలువు అంటే అండి మనం దుర్గా అమ్మవారికి అమ్మవారిని తలుచుకొని కొలువు పెడుతూ ఉంటారండి. వాళ్ళందరూ కూడా ఆ తొమ్మిది రోజులు కొలువు పెట్టడం వల్ల పూజలు చేస్తూ ఉంటారు. అది అలవాటు అయ్యి ఉండి మన వంశార వంశపారంపర్యంగా వచ్చే అలవాటు అయితే మనం రెగ్యులర్గా కంటిన్యూ చేసుకోవచ్చు. అలా చేయలేని వాళ్ళైనా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. అక్క నేను విజయదశమి చేసుకోవడానికి కుదరదు, మాకు మైలుంది, మేము చేసుకోవడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళైనా సరే మీరు ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా మనకి ఈ పదకొండు రోజులు కూడా అండి పదకొండు అవతారాలు ఉన్నాయండి. అంటే ఈ రోజు నుంచి ఇరవై రెండవ తారీఖు బాలా త్రిపుర సుందరిగాను, ఇరవై మూడవ తారీఖు గాయత్రీదేవిగాను, ఇరవై నాలుగవ తారీఖు అన్నపూర్ణాదేవిగాను, ఇరవై ఐదవ తారీఖు కాత్యాయనీదేవిగాను, ఇరవై ఆరవ తారీఖు మహాలక్ష్మీదేవిగాను, ఇరవై ఏడు లలితా త్రిపుర సుందరిగాను, ఇంకా ఇరవై ఎనిమిదవ తారీఖు మహాచండిగాను, ఇరవై తొమ్మిది సరస్వతీదేవిగాను, ముప్పైవ తారీఖు దుర్గాదేవిగాను, ఇంకా ఒకటవ తారీఖు మహిషాసుర మర్దినిగాను, రెండవ తారీఖు రాజరాజేశ్వరి దేవిగాను అమ్మవారు మనకి కనిపిస్తారండి. అందువల్ల మహాశక్తివంతమైన రోజులండి, ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. తొమ్మిది రోజుల పాటు ఇప్పుడు చెప్పబోయే ఈ ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. అక్క నాకు తొమ్మిది రోజులు చేయడానికి కుదరదు, నాకు మధ్యలో ఏదైనా ఆటంకం వస్తుందేమో అని భయపడుతున్న వాళ్ళు కనీసం ఒక ఐదు రోజులన్నా మీరు చేయడానికి ప్రయత్నించండి. ఎలాంటి కోరికైనా సరే ఖచ్చితంగా తీరుతుందండి. ఇంకా ఏం చేయాలి అని అంటే మీరు ఒక తొమ్మిది కాయిన్స్ తీసుకోండి ఫ్రెండ్స్. తొమ్మిది కాయిన్స్ వన్ రూపీ కాయిన్స్ అయితే కనుక చాలా మంచిది. వన్ రూపీ కానీ టూ రూపీస్ కానీ ఏవైనా సరే ఒక ఒకేలాగా తొమ్మిది కాయిన్స్ తీసుకోండి. ఒకటి వన్ రూపీ టూ రూపీ అలా మిక్స్ అయ్యి చేసినట్టుగా కాకుండా ఒకటే కాయిన్ వన్ రూపీ కాయిన్స్ తొమ్మిది తీసుకోండి ఫ్రెండ్స్. అలా మీరు రెడీ చేసుకోండి. అంటే ఈరోజు ఈ వీడియో చూస్తున్నారు కాబట్టి ఈరోజు వదిలేసేయండి. మొత్తం పదకొండు రోజులు టైం ఉంది కాబట్టి రేపటి నుంచి అయినా సరే మీరు స్టార్ట్ చేయొచ్చు. ఇలా తొమ్మిది కాయిన్స్ని రెడీ చేసుకున్న తర్వాత ఆ తొమ్మిది కాయిన్స్ని కూడా మీరు చేతిలో పెట్టుకుని, అరచేతిలో పెట్టుకుని నేను ఒక శక్తివంతమైన ఒక మంత్రాన్ని తెలియజేస్తానండి. ఆ మంత్రాన్ని కూడా అనుకోవాలన్నమాట. ఇంకా ఈ కాయిన్స్ తొమ్మిది కాయిన్స్ కూడా చేతిలో పెట్టుకొని చక్కగా మీరు అమ్మవారి దగ్గర కూర్చొని మీరు ఏదైతే కనుక ఒక విషయం గురించి చేస్తున్నారో, ఏదైనా ఒక విషయాన్ని మనసులో అనుకోమన్నాం కదా, ఆ సమస్య ఏదైతే ఉందో, ఆ కోరిక ఏదైతే ఉందో అది మీరు అమ్మవారితో చెప్పుకుంటూ, అమ్మా నాకు ఈ విజయదశమి లోపు నాకు సమస్యని తీర్చేవు తల్లి, నేను ఏదైనా తప్పు చేస్తుంటే నన్ను క్షమించు అని ఫస్ట్ అడగండి. చాలామంది కూడా అండి తెలుసో తెలియకో తప్పులు చేస్తూ ఉంటాం. ఎవరి దగ్గరికైనా సరే వీళ్ళు ఒక్కసారి సారీ అనేది కానీ క్షమించండి అని కానీ చెబితే ఎలాంటి వాళ్ళైనా సరే దిగొస్తారండి. అందువల్ల అమ్మవారి దగ్గర కూడా క్షమాపణ అడిగి మీరు ఇలాంటి పరిహారాన్ని చేయండి. ఈ తొమ్మిది కాయిన్స్ని కూడా అరచేతిలో పెట్టుకొని నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని మీ విషయం అనేది మనసులో చెప్పుకొని అమ్మవారికి ధన్యవాదములు తెలియచేయండి.
చేసిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఈ ఐదు రోజులు మీరు తొమ్మిది రోజులు చేసుకుంటే చాలా మంచిది. లేదంటే కనుక ఐదు రోజులైనా ఈలోపే మీకు రెండో రోజే తీరిందక్క నాకు ఈ కోరిక అన్న వాళ్ళు ఉన్నారు, నాకు ఐదో రోజు తీరిందని అన్న వాళ్ళు ఉన్నారు. అలాగా మీకు ఎప్పుడైనా సరే తీరొచ్చండి. కానీ తొమ్మిది రోజులు మీరు అనుకున్నారు అని అంటే తొమ్మిది రోజులు కంప్లీట్ చేయాలి. ఒక్కసారి తొమ్మిది కాయిన్స్ తీసుకున్న తర్వాత ఈరోజు అనుకున్నాక మళ్ళీ తర్వాత కూడా అదే తొమ్మిది కాయిన్స్ మీరు ఉపయోగించవచ్చు. ఒక్కొక్క ఒక్కొక్క రోజు కాయిన్స్ని మార్చాల్సిన అవసరం లేదండి. నేను వీడియోలని క్లియర్గా తెలియజేస్తున్నాను. కొంతమంది వీడియోని స్కిప్ చేయడం వల్ల మీకు మధ్యలో అర్థమవ్వకపోవచ్చు. అందువల్ల వీడియోని పూర్తిగా చూడండి అని మనం తెలియజేస్తున్నామండి. ఇంకా ఆ మంత్రము ఏంటి అని అంటే ఓం దుమ్ దుర్గాయే నమః, ఓం దుమ్ దుర్గాయే నమః. అమ్మవారికి అంకితం చేసిన ఒక శక్తివంతమైన మంత్రం అండి. దుర్గా అమ్మవారికి శక్తివంతమైన ఒక మంత్రం అండి. అందువల్ల ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అనుకుంటూ ఈ పరిహారాన్ని చేయండి. ఇంకా ఆ తొమ్మిది కాయిన్స్ ఏం చేయాలక్క అని అని అనుకున్న వాళ్ళు విజయదశమి అయిపోయిన తర్వాత ఆ తర్వాత రోజు మీరు అమ్మవారి గుడికి వెళ్ళి ఆ గుడిలో ఆ కాయిన్స్ని ఉండిలో వేసేసేయండి. చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి, చేయటానికి ప్రయత్నించండి. మీ కోరికని సమస్యని తీర్చుకోండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చింది అని అనుకున్న వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు పక్కన హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుందండి. దాంతో హైప్ అనే క్లిక్ చేశారంటే పాయింట్స్ వస్తాయి. అవి కూడా ఇవ్వండి. ఇచ్చారు అని అంటే కనుక మీరు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మరొక పది మందికి కూడా షేర్ చేయండి. నమస్తే. జై వరాహి.